తెలియుచున్నది. దేవి యొక్క ఈ గుణములు భగవానునితో కలిసియున్నప్పుడును విడివడియున్నప్పుడును ప్రదర్శింపబడుచున్నవి. భగవానునితో కలిసి ఉన్నప్పుడు శ్రీరామచంద్రుడు వనవాసమునకు వెళ్ళు సందర్భము ఒకటి. సీతారాములు వనవాసమునకు బయలుదేరినారు. లక్ష్మణుడు తనను కూడా తన వెంట తీసుకుని వెళ్ళుమని ప్రార్థించినాడు. శ్రీరాముని పాదములు పట్టుకొని తాను కూడా వనవాసమునకు వత్తునని మొదట సీతమ్మతోనే అనినాడు లక్ష్మణుడు. తరువాత రాముని కూడా అడిగినాడు. రాఘవంచ అనటంలో అర్థం సీతమ్మ మధ్యవర్తిని అయి రాముని చేత లక్ష్మణుని విన్నపమును అంగీకరింపచేసినది. రెండవ సన్నివేశము పంచవటి నిర్మాణ సందర్భము. శ్రీరాముడు లక్ష్మణునితో పంచవటిని నిర్మించుమనినాడు. స్వతంత్రించి ఆ పనికి పూనుకొనుట స్వరూప హాని అని లక్ష్మణుడు తలచి, నేను తమకు పనిముట్టు వంటి వాడిని, మీకు నచ్చిన ప్రదేశములో నాతో కుటీరమును నిర్మించుకొనండి అనినాడు. సీతమ్మ కూడా లక్ష్మణుని వాక్యములనే బలపరచినది. రాముడు అంగీకరించినాడు. పర్ణశాలను లక్ష్మణుడు నిర్మించినాడు. లక్ష్మణుడు శరణాగతుడు కాగా సీతమ్మ పురుషకారము వలననే రాముడు లక్ష్మణుని ప్రార్థనను అంగీకరించినాడు. ఇక మూడవ సన్నివేశము. ఇంద్రుని కుమారుడైన జయంతుడు కాకి రూపముతో వచ్చి సీతమ్మ వక్షస్థలమును గాయపరచుటచే శ్రీరాముడు దర్భను బ్రహ్మాస్త్రముతో మంత్రించి వదిలినాడు. ఆ కాకి ముల్లోకములలో ఎవరునూ రక్షించలేదు. తుదకు శరణు శరణు అనుకుంటూ అతడు రాముని పాదముల చెంత వ్రాలినాడు. అయితే ఇంకనూ అహంకారము నశింపక శ్రీరాముని పాదముల వైపు తల లేకుండా పడినాడు జయంతుడు. కానీ రాముడు ఆలోచించుచున్నాడు. అప్పుడు సీతమ్మ ఆ కాకము యొక్క తలను రా శ్రీరాముని పాదముల వైపు తిప్పినది. రాముడు ఆ కాకమును రక్షించినాడు. కన్ను మాత్రము పోవునట్లు చేసి జయంతుని రక్షించినాడు. ఈ విషయము పద్మపురాణాంతర్గతంగా ఉన్నది. ఈ విధముగా భగవానునితో కలిసి ఉన్నప్పుడు శ్రీదేవి అయిన సీతమ్మ తన పురుషకార గుణమును చాటినది.
ఇక సీతమ్మ రామునితో విడివడియున్నప్పటి సన్నివేశములు. సీతాదేవి రామునితో మూడు పర్యాయములు విడివడి ఉన్నది. మొదట విడివడి ఉన్నప్పుడు తన కృపను ప్రకటించినది. రెండవసారి పరతంత్రతను ప్రకటించినది. మూడవ మారు అనన్యార్హతను ప్రదర్శించినది. ఆమె తన పురుషకార గుణములను ప్రదర్శించుటకే ఆ విధముగా స్వామి నుండి విడివడియున్నది. పురుషకారముగా ఉండి జీవులను పరమాత్మతో చేర్చెడి లక్ష్మీదేవియే రావా రామావతారములో సీతాదేవిగా అవతరించినది. శ్రీ మహావిష్ణువు ఏ విధమైన దేహములను దాల్చునో ఆ దేహమునకు తగినట్లు తన శరీరమును ఏర్పరచుకుని లక్ష్మీదేవి కూడా ఉండును. తాను మధ్యవర్తినిగా ఉండుట తన స్వరూపమని మనకు తెలియజేయుటకు సీతాదేవి మూడుసార్లు స్వామిని వీడి ఉన్నదని తెలుసుకున్నాము. ఆ సన్నివేశములు ఏవో తెలుసు.
Susila Rani Ramanujadasi.